మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇక ఈరోజు హీరో Ram Pothineni బర్త్ డే సందర్భంగా ఆయన నటిస్తున్న డబుల్ ఇస్మార్ట్ సినిమా నుంచి టీజర్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ టీజర్ ను చూసిన ప్రేక్షకులు కొందరు చాలా బాగుంది అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నప్పటికీ టీజర్ మాత్రం చాలా రొటీన్ గా ఉందని మరి కొంతమంది వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. నిజానికి Puri Jagannadh సినిమాలు ఇంతకు ముందు ఎలాగైతే ఉంటాయో అలాంటి ఫ్లేవర్ లోనే ఈ సినిమా కూడా నడవబోతుంది అనే ఒక హింట్ అయితే ఈ టీజర్ ద్వారా మనకు ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఇలాంటి సినిమాలనే చేస్తూ పోతున్న Puri Jagannadh ఇప్పుడు కూడా అలాంటి సినిమాలనే చేయడం ఒకంతుకు బాధాకరమైన విషయమనే చెప్పాలి. ఇక కొత్తదనాన్ని ఆశిస్తున్న ఆయన అభిమానులు కొంతవరకు నిరాశ చెందుతున్నారనే చెప్పాలి. ఇంకా ఇస్మార్ట్ Shankar ఎలాంటి జానర్ లో అయితే నడిచిందో ఈ సినిమా కూడా అలాంటి జానర్ కే స్టిక్ అయి ఎంటర్టైన్ చేస్తుందని సినిమా యూనిట్ అయితే చెబుతున్నారు. ఇక Puri Jagannadh మేకింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆయన మేకింగ్ లో కనుక ఈ సినిమా వెళ్ళినట్టు అయితే సినిమా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటుంది. మరి మొత్తానికైతే ఈ సినిమా రిలీజ్ అయితే గానీ ఇది Puri Jagannadh ఫ్లేవర్ లో ఉందా లేదా అనేది మనం క్లారిటీగా చెప్పొచ్చు. ఇక రామ్ మాత్రం ఈ సినిమా మీదనే భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఆయన అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా సూపర్ సక్సెస్ అయి పాన్ ఇండియాలో అతన్ని స్టార్ హీరోని చేస్తుందా లేదా అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.